ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు రైల్వే కేటాయింపులు గణనీయంగా పెంచినట్లు కేంద్ర మంత్రి అశ్వినీ వైష్ణవ్ తెలిపారు. కేంద్ర బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు రైల్వే కేటాయింపులపై ఢిల్లీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరించారు. తెలుగు రాష్ట్రాలకు యూపీఏ ప్రభుత్వంలో కేటాయింపుల కంటే పదింతలు పెంచామన్నారు. తెలంగాణలో రైల్వే లైన్లు 100% విద్యుద్దీకరణ జరిగాయని, 32,946 కోట్లతో రైల్వే ప్రాజెక్టులు కొనసాగుతున్నాయని తెలిపారు. అమృత్ పథకం కింద 40 రైల్వే స్టేషన్లు పూర్తిగా అభివృద్ధి చేశామని వివరించారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది రైల్వేలకు 9,151 కోట్లు కేటాయించామని Ashwini Vaishnav తెలిపారు.
9,151 crore. This is 10 times the budget which used to be there in the UPA period for the total AP plus Telangana railway development. Andhra Pradesh state is also, the entire railway network is now 100% electrified. There are projects worth 73,743 crore, 73743 crore worth projects are ongoing in the state of Andhra Pradesh. And since 2014, a record number of flyovers and underpasses have also been constructed in Andhra, which is 743 flyovers and stations have been constructed and underpasses have been constructed.